ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పర్యటనకు పటిష్ట ఏర్పాట్లను పరిశీలిస్తున్నారు మంత్రి కొల్లు రవీంద్ర. వివరాల్లోకి వెళితే మచిలీపట్నం పర్యటనకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రానున్న సందర్భంగా మంత్రి కొల్లు రవీంద్ర ఏర్పాట్లను పరిశీలించారు. బుధవారం గాంధీ జయంతి సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మచిలీపట్నం నేషనల్ కాలేజీలో జరుగుతున్న కార్యక్రమానికి సీఎం హాజరవుతారని మంత్రి కొల్లు రవీంద్ర మీడియా ద్వారా సూపర్ 6 పథకాలు అలాగే ప్రజలకు సంక్షేమ అభివృద్ధి పథకాలను మీడియా ద్వారా మంత్రి వివరించారు. ఈ కార్యక్రమం పరిశీలన ఏర్పాట్లలో పాల్గొన్నారు మంత్రి కొల్లు రవీంద్రతో పాటు జిల్లా కలెక్టర్ డికే బాలాజీ, ఎస్పీ గంగాధర్ మరియు ఇతర శాఖ అధికారులు పాల్గొన్నారు.
గేట్ దగ్గర దింపేయచ్చు.
అలా కూడా చేయొచ్చు సార్.
దింపేసి
బట్ ఏదైనా సార్ సీఎం సార్ వాక్ చేసుకొని వస్తారు సార్. అలా డయాస్ దగ్గరకు వస్తారు సార్.
అక్కడ డయాస్
డయాస్ కొంచెం ముందర చేసుకొని ఇటు వరకు ఉంటే ఏరియా ఇది అవుతుంది.
కంపారిటివ్లీ దానికంటే ఇది బెటర్ సార్, ఎందుకంటే 2 గేట్స్ ఉన్నాయి.
అది అవును అవును, దానికన్నా ఇది బెటర్.
ఎందుకంటే వస్తారు.
ఇది బాగా ఉంది కూడా, ల్యాండ్ కూడా బాగా ఉంది.
ఇప్పుడు మనం మొన్న కార్యక్రమం చేసాం కదా సార్, అక్కడ 2000 పెట్టారు. అది ఇది చేసినట్టు చిన్నగానే కనిపించింది.
లేదు లేదు లేదు, అది మనం
ఇక్కడ గుడివాడదా? గుడివాడ చాలా చిన్నది, చాలా చిన్నది,
దీనికన్నా చిన్నది.
2000 పెట్టారు.
చిన్నది.
అంతేలేండి సార్, కరెక్టే. ఒక కార్నర్లో అన్నా క్యాంటీన్ ఉంది.
పార్క్లో పెట్టారు.
అదే సార్, ఒకసారి పోలీసులో.
మరి నాలుగో విడత పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఈరోజు 1వ తారీఖు ఏదైతే వృద్ధులు, వికలాంగులు, వితంతువులు, అలాగే క్యాన్సర్ పేషెంట్లు, డయాలసిస్ పేషెంట్స్, ఇలా అన్ని వర్గాలకి పూర్తిగా లెగలేని వాళ్ళకి ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు పెంచినటువంటి పెన్షన్ని దాదాపు ఇప్పటికీ 90% పైనే అందించడం జరిగింది. మధ్యాహ్నానికి దాదాపు 99% దగ్గర దగ్గరికి వచ్చేదానికి అవకాశం ఉంది. మరి ఏదైతే ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకుంటూ గతంలో ఎన్టీ రామారావు గారు ఈ పెన్షన్ స్కీమ్ స్టార్ట్ చేశారు, నందమూరి తారక రామారావు గారు. ఆ రోజున 75 రూపాయలతో స్టార్ట్ అయినటువంటి పెన్షన్లు తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు 200 చేస్తే చంద్రబాబు నాయుడు గారు 2014-19లో 200 పెన్షన్ని 2000 రూపాయలు చేయడం జరిగింది. 2000 రూపాయలు నేను 3000 చేస్తానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి నేను తనకి అధికారం వచ్చిన తర్వాత పెంచుకుంటూ పోతానని చెప్పానని చెప్పి మాయ మాటలు చెప్పాడు. 5 సంవత్సరాలు 200 200 200 అని చెప్పి మాయ మాటలతో కాలం గడిపాడు తప్ప ప్రజలకి ధరలు పెరిగిన ధరలకి తగిన విధంగా ఆ రోజున పెన్షన్ పెంచినటువంటి పరిస్థితి లేదు. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు అలాగే మరి నాయకులందరూ కూడా సూపర్ 6 ప్రోగ్రాం మరి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అధికారం వచ్చిన వెంటనే ఏప్రిల్, మే, జూన్ కూడా కలిపి 7,000 రూపాయలు జూలై 1 తారీఖున ఇచ్చాం, ఇంటింటికి తీసుకెళ్ళి ఇచ్చాం.
ఆదివారం వస్తే మళ్ళీ పెన్షన్లు ఇవ్వడానికి ఫస్ట్ తారీఖు ఎదురు చూస్తారని చెప్పి 31వ తారీఖు లాస్ట్ మంత్ తీసుకెళ్ళి ఇవ్వడం కూడా జరిగింది. మరి ఇవాళ 1వ తారీఖు ఎక్కడ కూడా లోటు రాకుండా చేస్తున్నాం. అలాగే సూపర్ 6 ప్రోగ్రాం దశల వారీగా మొత్తం కూడా అమలు చేస్తాం. ఎందుకంటే లాస్ట్ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి దుర్మార్గాల వల్ల అన్ని రకాలుగా వనరులు కోల్పోయాం, అప్పులు పాలైపోయాం, వడ్డీలు కట్టుకుంటున్నాం. కాబట్టి ఒక్కొక్కటి చేసుకెళ్ళాలని చెప్పి నిర్ణయించుకుని త్వరలోనే గ్యాస్ సిలిండర్లు అందించే కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టబోతా ఉన్నారు. దశల వారీగా మొత్తం అతి త్వరలోనే అన్ని సూపర్ 6 ఏదైతే ప్రకటన చేసామో అన్నీ కూడా అందించడం కూడా జరుగుతుంది. ఇవాళ ఏదైతే భూ హక్కు చట్టాన్ని వాళ్ళు తీసుకొచ్చి దుర్మార్గ చట్టాన్ని రద్దు చేశాం, స్కిల్ సెన్సస్ చేస్తున్నాం, పెన్షన్లు పెంచాం, అదేవిధంగా అన్నా క్యాంటీన్లు పెట్టించాం. ఇవాళ అనేక కార్యక్రమాలు డిఎస్సి త్వరలోనే మెగా డిఎస్సి కూడా కండక్ట్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, త్వరలోనే అది కూడా తీయటం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఆంధ్ర రాష్ట్రానికి భవిష్యత్ తరాలకి శుభం కలగాలని ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు.